చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ కారణం చేస్తాడంటే ప్రైవేట్ అంటే ఏందా నారాయణ చైతన్య లాగా గవర్నమెంట్ ఏందా మన గవర్నమెంట్ స్కూల్ పోతే బుక్కులు అన్ని అయితే ఫ్రీగా ఇస్తారు కాలేజీలో కూడా పేదోళ్ళకి కోట ఉంటుంది ఎస్సీ లకింత ఎస్టీలకు బీసీ లకింత ప్రైవేట్ లో ఉండరు ఎవడైనా డబ్బు కట్టాల్సిందే సరేనా కాబట్టి ఇది జగనన్న మంచి పద్ధతి చేసి చంద్రబాబు నాయుడు వద్దంటున్నాడు ఎందుకంటే ఆంధ్రలో డాక్టర్లు పేదోడు సభకూడదు డబ్బుందోడే డాక్టర్ కావాలి ఎవరా నాయుడులు రెడ్లే కావాలి దూరు కాకూడదు ఆయన పాపన్ని ప్రివెడ్ చేస్తున్నాడు ఇది జగన్ అన్న పెట్టింది గవర్నమెంట్ చంద్రబాబు నోడు ప్రిపేర్ చేయాలని ఇది ప్రైవేట్ మంచిదా గవర్నమెంట్ స్టూడెంట్ సీట్స్ కోసం చేస్తున్నారు అన్ని ప్రైవేట్ కదా సీట్ గవర్నమెంట్ కాలేజెస్ లో సీట్ రాదు కదా మనీ పీజీ స్టూడెంట్ ఇప్పుడు ప్రజెంట్ ముందు మాట్లాడిన తల్లి ఎందుకంటే నీలాంటి వాయిస్ పది మందికి తెలిస్తే అదే చాలు తల్లి ఇది ఏంటంటే గవర్నమెంట్ ప్రైవేట్ అనే యుద్ధం జరుగుతా ఉంది డాక్టర్ కావాలి డాక్టర్లు అయినారు ఈ నలభై యాభై సంవత్సరాలుగా అమెరికా పోయిన పోయిన వాళ్ళందరూ కూడా నైన్టీ పర్సెంట్ రెడ్లో నాయిల్లో ఉంటారు నైన్టీ పర్సెంట్ లేదా రాయల్స్ ఉంటారు ఈ మూడు క్యాస్ట్లే నైంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటారు కానీ జగన్ అన్న ఏంటంటే అన్ని క్యాస్ట్లు పోవాలి దాదాపు నూట డెబ్బై క్యాస్ట్లు ఉన్నాయి కులాలు ఉన్నాయి మతాలు ఉన్నాయి అందరికీ మనం దేవుడు భగవద్గీత ఎత్తంటాము అదే మదిగా జగన్ అన్న ఏంటంటే ఈరోజు దీన్ని ప్రజలందరూ కూడా చదువు పదిహేడు ఖాళీలు అంటే ఒక విలేజ్కి ఒక డాక్టర్ తయారవుతున్నారు జగన్ అన్ను మంచి ఇది పెట్టి ఉన్నారు దీన్ని వాళ్ళు ప్రైవేటీకరణ చేస్తున్నారు దయచేసి దీన్ని మనందరూ ఆపాలంటే రాష్ట్రపతి గారికి మోడీ గారి గారికి గవర్నర్ గారి గారికి జగన్ అన్న ఆదేశాల మేరకు మేమంతా కూర్చొని ఆయన కష్టపడి తీసుకొని వచ్చినాడు ఆయన బిడ్డల కోసం తీసుకురాలా ప్రజలు బిడ్డల కోసం తీసుకొచ్చాడు ఆయన బిడ్డలు చంద్రబాబు నాయుడు కొడుకులు కూడా ఫారీన్లో చదువుతున్నారు నా బిడ్డలు కూడా పోయి ఫారీన్లో చదువుకొని వచ్చినారు కానీ పేదోడు బిడ్డలు ఫారిన్లో పోలేదు మన బిడ్డలే ఫారిన్ పోతున్నారు డాక్టర్లు అయ్యి ఇంజనీర్లు అయ్యి కాబట్టి మా ఉన్నప్పుడు ఇంజనీర్లు అంతా కూడా చదివి ఫారిన్ పోయినారు డాక్టర్ మొదటి పేదవాళ్ళు బాటర్ లేదని జగనన్న అన్న పదిహేడు ఖాళీలు తీసుకుని వస్తే దీన్ని ప్రైవేట్ కార్యం చేస్తున్నారు కాబట్టి మీరు చదువుకున్న వాళ్ళు కాబట్టి మీకు తెలియాలి కాబట్టి మీరు వచ్చిన వాళ్ళకి షాపులు ఎవరు వస్తారు చెప్పండి దయచేసి ప్లీజ్ జగన్మోహన్ రెడ్డి గారు పోరాడుతున్నారు రేపు మీ బిడ్డల్ని మీ బిడ్డల్ని డాక్టర్ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి దీన్ని గవర్నమెంట్ చేశాడు పదిహేడు కాలేజీలని అర్థమైందా గవర్నమెంట్ ఉంటే మంచిదా ప్రైవేట్ ఉంటే మంచిదా ఎందుకని మీ పిల్లలకు రేపు ఫ్రీగా చదువుకోవచ్చు అందరు డాక్టర్లు ఆటో డ్రైవర్ కొడుకు రేపు డాక్టర్ అవుతాడు చంద్రబాబు నాయుడు పాలసీ పోతే ఎవరు అవుతారు తెలుసా డబ్బుండే డాక్టర్లు అవుతారు కరెక్ట్ లేదా కాబట్టి మీ పిల్లల భవిష్యత్తు కోసం దీన్ని గవర్నర్ గారికి రాష్ట్రపతి గారి గారికి మోడీ గారి గారికి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎందుకంటే ఆయన కష్టపడి తీసుకుని వచ్చారు ఆ రోజు ఫైట్ చేసి ఈ రోజు దాన్ని ప్రైవేట్కరణ చేసేస్తున్నారు మనకు స్వసంతో నుంచి ప్రైవేట్ కాలేజీలో ఉన్నాయి కానీ గవర్నమెంట్ ఔటీలో ఉన్నాయి ఎవర ఇప్పుడు పదిహేడు తీసుకొచ్చారు జగనన్న మీ మనందరూ సైన్ పెడితే ఆగుతుందని ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు సైన్ పెట్ట జగన్ అన్న ఇన్ని కాలేజీలు తీసుకొచ్చాడు ఇన్ని కాలేజీలు కట్టిస్తున్నాడు ఆల్మోస్ట్ అయిపోయింది అర్థమైందా మన బిడ్డ పెళ్లి చేసే టయానికి ఏడు నెత్కూల్లు పెట్టి ఎంత బాధపడతావా ఆ బాధగా ఈ రోజు కాలేజీలు కట్టి ప్రాడు చంద్రబాబు నాయుడు గారు అందుకని జగన్ అన్న రాష్ట్రపతికి మోడీ గారికి గవర్నర్ గారికి మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని గవర్నమెంట్ చేశాడు చంద్రబాబు నాయుడు ప్రిపేర్ చేస్తున్నాడు గవర్నమెంట్ చేస్తే ప్రివేట్ చేసే గవర్నమెంట్ చేస్తే బిడ్డలు డాక్టర్ అవుతారు కదా అదే జగన్ అన్న చెప్పింది కాబట్టి మీకు ఉద్దేశంతో ఇది ఇస్తా ఉన్నామమ్మా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ చేశాడమ్మా దీన్ని ప్రివేట్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ అవుతుంది డబ్బులు తీసుకుని ప్రిపేర్ చేస్తున్నాడు దీని మీద ఈ కోర్టు సంతకాలు ఎందుకు పెడుతున్నావు అంటే రాష్ట్రపతి సైన్ పెట్టా రాష్ట్రపతి పంపిస్తా ఉండమ్మా ఎవరికి రాష్ట్రపతికి గవర్నర్కి అదే విధంగా ప్రధాని పంపించి దీన్ని మనం కంపల్సరిగా గవర్నమెంట్ తో ఉండాలని చూస్తున్నాం గవర్నమెంట్ చేస్తే మంచిదా ప్రైవేట్ చేస్తే మంచి తల్లి సైన్ పెట్టం అవునా కాలేజీ అనే ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి ఈ రోజు ఈ కాలేజీలు చూస్తే మన ఇండియాలో ఉన్నాయా లేకపోతే లండన్ లో ఉన్నాయా లేకపోతే అమెరికాలో ఉన్నట్టుగా ఉన్నాయి అర్థం కల ఇప్పుడు మీరు షాప్ లో వచ్చి పని చేస్తాం మేము బిడ్డ డాక్టర్ మీరు హ్యాపీనా లేదా కట్టలేదు నేను పార్టీల తరఫున మాట్లాడుతున్నాను పార్టీల సంబంధాలే ఈ దేవాలయాలు పదిహేడు దేవాలయాలని ఈరోజు ప్రైవేటీకరణ చేస్తే ఎట్లుంటాయన్న మన కాళాసులు గుడి ఉంది ఇదే గుడిని ప్రైవేట్ చేతిలో పెడితే ఎట్టు అన్న గవర్నమెంట్ కాబట్టి అందరూ మొత్తం దర్శనం చేసుకున్నాం ప్రైవేట్ అయితే అదే మాది పిల్లల భవిష్యత్తు కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని గవర్నర్కి రాష్ట్రపతి గారికి మోడీ గారికి మీరు పెట్టే సంతకాన్ని పంపించి పిల్లలు భవిష్యత్తు కోసం ఆపేదానికి మీ యొక్క సైను అందరికి తెలియాలేస్తున్నావు నీకేం అట్టే కదా నువ్వు చదువుకునేప్పుడు నిన్ను ఫ్రీగా చదివిపిస్తానంటే డాక్టర్ అవుతావా బా చదివాడే దేనివల్ల నువ్వు ఈ రోజు జియో కంపెనీలో పనిచేస్తున్నావు దేనివల్ల ఆర్థిక పరిస్థితి అదే నీకు ఆర్థిక పరిస్థితి బాగుండి డబ్బు నీ చేతిలో ఉండి మీ నాయన చేతిలో మీ అమ్మ చేతిలో ఉండి నిన్ను ఇంజనీర్ గా లేదు వద్దు డాక్టర్ గా డబ్బు పెడితే చదువుకుంటావు లేదా లేదు జగన్ అన్న తీసుకొచ్చిన పదిహేడు కాలేజీల్లో ఊరికి ఒక డాక్టర్ని తీసుకుని వస్తారు జగనన్న నీ ఆశయాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటు కర్ర నుంచి గవర్నమెంట్ తీసుకురావటం నువ్వు డాక్టర్ అవుతావు అంటే గవర్నమెంట్ కాలేజీలో చదువుకుంటావు లేదా ఈ రోజు ఇద్దా పని చేసి కదా చేస్తుండవు కదా చేస్తుంటావా అందుకే జగన్ అన్న రాష్ట్రంలోనే బిడ్డలంతా కూడా మన కుటుంబ సభ్యులు మన వాళ్ళు మనము అందరం ఒకటేనో అర్థమైందా చనిపోయినాక మట్లో కలిసిపోతాము అర్థం కదా కాకపోతే ఈ ప్రపంచానికంతా కూడా డాక్టర్లని తయారు చేసే ఒక ఆంధ్రప్రదేశ్ ఒక హబ్బగా తయారు కావాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన అదే మా కేరళలో నర్సులు హబ్బుగా తయారై ప్రపంచానికి లండన్కి యూ అదేవిధంగా కంతా కూడా నర్సల్స్ సిస్టర్స్ అంతా కూడా ఇక్కడ నుంచి చదువుకొని పోయి ఆడు పనిచేస్తున్నారు దానికి ఎగ్జాంపుల్ మా ప్రకాష్ అనే నా క్లాస్ మేట్ చనిపోయినాడు వాళ్ళ కూతురు అగ్రారు ఆ అమ్మాయికి కేరళ వాళ్ళు ఫ్రీగా ట్రస్ట్ వాళ్ళు ఫ్రీగా చదివిపిచ్చి నర్సుగా లండన్లో ఈరోజు మూడున్నర నాలుగు లక్షల రూపాయి సిస్టర్కి జాబ్ వస్తున్నారు ఏది జాబు శాలరీ అమ్మాయికి వాళ్ళమ్మ ఇడ్లీ లాంగడ పెట్టుకొని ఉంది ఈరోజు బిల్డింగ్ కట్టుకో ఎందువల్ల సిస్టర్గా కన్నా ఫారిన్లు ఎక్కువ డబ్బు వస్తున్నది ఇక్కడ డబ్బు వస్తుంది ఫారిన్లో డబ్బు వస్తుంది అది చదవాలి దక్కించు కావాలి ప్రైవేట్ కాలేజీలు అయితే మనం చదవలేదు డబ్బులు పెట్టరు గవర్నమెంట్ కాలేజీ అయితే కరెక్టే కదా ఆ సిస్టర్ని జగన్మోహన్ రెడ్డి తీసుకొనిస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వద్దు ఈ కల్చర్ ఆపేసింది ఇన్ని రోజులు ఈ స్వతంత్రం వచ్చిన టాన్చి మూడు క్యాస్ట్లో ఈ ఈ ప్రపంచాన్నంతా కూడా డాక్టర్లు పోయి పనిచేస్తున్నారు అమెరికా రష్యా లండన్ కూడా మూడు క్యాస్ట్లే అర్థమైందా అర్థమైందా కాబట్టి జగన్ అన్నట్టదు నూట యాభై క్యాస్ట్లు ఉన్నాయి అర్థమైందా కులాలు ఎన్నో ఉన్నాయి అందరు సమానమే అనేసి డాక్టర్ అంబేద్కర్ చెప్పిన ఆ రోజు ఆయన రాసిన మనం రాజ్యాంగాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు చేతి చూపిస్తున్నారు